డాక్ maharaja సినిమా చూసి ఇలాంటి సినిమా నా జీవితంలో చూడలేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట జూనియర్ ఎన్టీఆర్ వైఫ్ లక్ష్మీ ప్రణతి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ వైఫ్ లక్ష్మీ ప్రణతి గురించి మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా యాక్టివ్గా ఉండరు. చాలా సాంప్రదాయబద్ధంగా దుస్తులు ధరిస్తుంది. ఎటు వెళ్ళినా జూనియర్ ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. మీడియా వేదికగా ఎప్పుడు కూడా బయటికి వచ్చి మాట్లాడింది అయితే లేదు లక్ష్మీ ప్రణతి. అయితే రీసెంట్గా సంక్రాంతి కానుకగా డాక్ మహారాజా సినిమాను విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా రెండు తెలుగు రాష్ట్రాలలో కన్నుల పండుగ విందుగా జరుగుతుందని కూడా చెప్పచ్చు. బాలయ్య ఫ్యాన్స్ అయితే మామూలుగా రచ్చరచ్చ చేయట్లేరు. థియేటర్లో ఎంత హంగామా జరుగుతుందో. ఈ సినిమాకు సంబంధించి దాదాపుగా మొన్నటి నుంచే మరి చాలా హంగామా స్టార్ట్ అయినప్పటికీ కూడా ఇక ఈరోజు మాత్రం చాలా కన్నుల పండుగగా జరుగుతుంది సినిమా హంగామా. ఈ నేపథ్యంలో ఆ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే లక్ష్మీ ప్రణతి కూడా ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే లక్ష్మీ ప్రణతి మాట్లాడిన మాటలు వింటే అందరం షాక్ అవ్వాల్సిందే. నిజంగా మామయ్య నటనలో కాదు జీవించేశాడు ఆ సినిమాలో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట లక్ష్మీ ప్రణతి. చాలా అద్భుతంగా నటించారు, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ సినిమా ఇంకా మంచి సక్సెస్ను అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట లక్ష్మీ ప్రణతి.